ఒరే కృష్ణమాచారి, హోమానికి సంబంధించిన అన్ని వస్తువులు సిద్ధం చేశావా?
గురువుగారు, అరిటాకుల దగ్గర నుంచి తమలపాకుల దాకా అన్ని సిద్ధంగా ఉన్నాయి. ఈ హోమంగానే అద్భుతంగా చేశారనుకోండి, దీన్ని చూసి మనకి రెండు బేరాలు ఎక్స్ట్రా వస్తాయి.
ఒరే పిచ్చి వెధవా, నేను సుదర్శన హోమాన్ని జరిపించానంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మురిసిపోతాడ్రా.
సూపర్ అయితే.
వెండి కలశం కావాలని ఇంట్లో వాళ్ళకి చెప్పాను, వెళ్ళి పట్టురా.
అలాగే గురుగారు.
మామా ఎక్ పెగలా, అరే మామా ఎక్ పెగలా.
ఎవరైనా చూసారంటావా?
ఏమోనే.
అమ్మయ్య, ఎవరు చూడలేదు.
నేను చూశానుగా, నా పని అయిపోయింది. శ్రీనివాస,
చారి, ఒరే చారి,
ఆ శ్రీనివాస,
వీడేంటి ఇలా తూలుకుంటూ వస్తున్నాడు?
ఏ సౌందర్యం ప్రభు. ఆ అపచారం అపచారం, తప్పురా చారి. ఎంత అపచారమైనా సౌందర్యం సౌందర్యమే ప్రభు. ఆహా గురువుగారు, ఒక చిన్న డౌటు.
ఒరే చారి, ఏమిట్రా?
సౌందర్యం గొప్పదా, ఆచారం గొప్పదా?
అందులో డౌటే ఉందిరా, సౌందర్యమే గొప్పది.
మీరు కనిపించరు కానీ చాలా సరసులు సుమి.
సరసం మాటదేమిడి ముందు కలశం ఎవరా?
ఏం పంతులు గారు, హోమానికి ఏర్పాట్లన్నీ పూర్తయినాయా?
సర్వం సిద్ధం చేశామండి.
ఐదు నిమిషాలు స్టార్ట్ అయిపోద్ది తాతగారు.
తాతయ్య గారు నమస్కారం అండి.
ఆ రామారా, ఈ అమ్మాయి మా కుటుంబానికి చాలా కావాల్సిన వ్యక్తి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
తాతగారు మేము వెళ్ళి పూజ స్టార్ట్ చేస్తాం.
ఆ శుభం.
అయ్యా నమస్కారం గురువు గారు.
ఆ రండి లాయర్ గారు రండి.
సార్, ఒకప్పుడు ఈ జిల్లాలోనే మీరు గొప్ప లాయరు. మీ దగ్గర శిష్యరికం చేసే నేను ఈ స్థాయికి వచ్చాను. దయచేసి నన్ను గారు అని పిలవకండి గురువు గారు. హోమం మొదటి రోజు కదా, దండం పెట్టుకెళ్దామని వచ్చాను.
మంచిదయ్యా.
బంధువులు ముత్తైదువులంతా కూర్చోండి. హోమం వాళ్ళు జరిపిస్తుంటే ఫలితం నాకు దక్కేలా ఉందేమిటి? రే అర్థం ఎవరా?
అర్థం లేదు గురువుగారు, ఇదిగో స్టీల్ పళ్ళెం.
అయ్యా చక్రపాణి గారు, హోమం అంతా సిద్ధం చేశాం. హోమం ఎవరు వెలిగిస్తారండి?
మా మనవరాలు వెలిగిస్తుంది. అమ్మా రేణుకా.
తాతయ్య,
పంతులు గారు.
అయ్యా,
ఇది నా మనవరాలు, తల్లి తండ్రి లేరు. జీవితంలో దానికి ఏ కష్టం రాకుండా ఉండేట్టుగా హోమం ప్రారంభించండి.
అయ్యా, ఈ తొమ్మిది రోజుల పాటు పూజలు, పురస్కారాలు, వ్రతాలు, హోమాలు, కళ్యాణాలు అన్ని దివ్యంగా జరిపించేస్తాను. అమ్మా, హోమం వెలిగించు తల్లి. అయ్యా, తొలి అధ్యాయం సమాప్తమైంది. కాసేపు విశ్రాంతి తీసుకుందాం.
నేను వెళ్ళి భోజనాలు ఏర్పాటు చేస్తానండి.
కొద్దిగా చాలండి.
ప్రసాదం మాకు కూడా పెట్టొచ్చుగా.
మీరు మాకు పెట్టాలి పంతులు గారు ప్రసాదం, మేం మీకు పెట్టడం ఏంటి?
మేం మీకు పెడితే ప్రసాదం అవుతుంది, అదే మీరు మాకు పెడితే మహాప్రసాదం అవుతుంది. మీ పేరేమిటో చెప్పారు కాదు.
దేవసేన.
చెప్పకపోతే కరెక్ట్ కాదు, చెప్పేది.
ఒరే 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 చారి, ఏమిట్రా నీలో నువ్వే మాట్లాడుకుంటూ హడావుడిగా వెళ్ళిపోతున్నావు?
గురుగారు. ఏం లేదు గురుగారు, ఏదో పర్సనల్ పని మీద వెళ్తున్నాను.
అలాగే, నీ పర్సనల్ పని మీద నువ్వుండు, నా పర్సనల్ పని మీద నేనుంటా.
సరే గురుగారు.
What fantastic Indian tradition. పంతులు గారు హోమం చాలా అద్భుతంగా జరిపిస్తున్నారు.
పంతుళ్ళంటే మామూలు మనుషులు కాదు, దైవాంశ సంభూతులు. ఎంతో నమస్కారం అండి.
ఏ పంతులు గారు వచ్చారు చూడు. నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్కారం. నేను మీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
నేను మిమ్మల్ని నగ్నంగా చూశాను.
నన్ను చూసారా?
అయ్య బాబాయ్, మిమ్మల్ని కాదండి, మిమ్మల్ని చూశాను.
నన్ను న్యూడ్గా చూసారా? ఎప్పుడు?
స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ హేవలంబినామ సంవత్సర వైశాఖ శుద్ధ చతుర్దశి బుధవారం ఉత్తర ఫల్గుణ నక్షత్ర యుక్త మీనలగ్నమందు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలకు మీ నగ్న దర్శన భాగ్యం కలిగింది.
మీ బొంద దర్శనం అండి, బొంద దర్శనం. కడుపుకి అన్నం తింటున్నారా, కొబ్బరి చిప్పు తింటున్నారా? మా పాపని పుట్టిన పాప ఇలా చూసారా?
అయినా చూస్తే చూసారు, మళ్ళీ నాకెందుకు చెప్తున్నారు?
మిమ్మల్ని న్యూడుగా చూసి పక్కింటోళ్ళకి చెప్పకూడదు కదండి, చెప్పినా బాగోదు.
Stop, just stop it, leave, leave right now, go.
చూస్తే చూస్తాడు, ఇది లక్కీ ఫెలో అంతే.
అయ్యో, హే స్టాప్.
ఏంటండి?
ఈ విషయం ఇక్కడితో మర్చిపో, ఎవ్వరికీ చెప్పొద్దు.
నలుగురికి చెప్పడానికి ఇదేమన్నా పేరంటమా అండి? నాకు నచిత్రం, నాలోనే దాచుకుంటాను.
నీలో కూడా దాచుకోద్దు, ఇరేస్ చేసేయ్.
అలాగే అలాగే, కంగారు పడకండి. శ్రీనివాస,
నీకింకా బోర్ కొట్టదు తాతయ్య. ఇందులో లాహిరి లాహిరి పాట నుండి బేఫిక్రీ పాట వరకు అన్ని పాటలు ఉన్నాయి చూడు. నీ చిన్నప్పటి ఫోటోల దగ్గర నుండి మన ఫ్యామిలీ మెమరీస్ అన్ని ఇందులో సేవ్ చేశాను. నీకు ఫుల్ టైం పాస్ తాతయ్య. ఇదిగో ఇందులో సెల్ఫీ ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. చెప్పు తాతయ్య, నీకు ఎవరంటే ఇష్టం? చెప్పు చెప్పు చెప్పు, నేనే కదా?
మీ నాన్నమ్మ అంటే నాకు చాలా ఇష్టం అమ్మా. నాతో అరవై ఏళ్ళు కాపురం చేసి నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోయింది. మనవరాలా, నాదో కోరిక, అది నువ్వు తీర్చాలమ్మా.
అడగండి తాతయ్య, మీ కోరిక నేను తీరుస్తాను.
ఏం లేదమ్మా, మీ నాన్నమ్మ అస్థికలు కాశీలో కలిపారు. రేపు నేను పోయిన తర్వాత నా అస్థికలు కూడా కాశీలోనే కలపాలమ్మా.
ఏంటి తాతయ్య ఆ మాటలు? నీ చేతుల మీదుగా నా పెళ్లి జరగాలి, నా పిల్లల్ని నువ్వు ఆడించాలి, వాళ్ళ పెళ్లిళ్ళు చేయాలి.
అబ్బో, నీకు చాలా కోరికలున్నాయే. పద పద భోంచేద్దాంపా.
ఒరే చారి, హోమం ఎలా జరిపిస్తున్నాను రా?
గురుగారు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఎంత బాగా జరిపిస్తారో అంత బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు గురుగారు.
గురువు గారు మీరు జరిపించడం బాగోకపోవడున్నా
అంతా శ్రీనివాసుడి దయరా. అయ్యా, రెండో రోజు హోమం దిగ్విజయంగా జరిగింది, సమాప్తం.
కరుణ కొట్టిందా? నాకు కొట్టిందా? కానీ కన్నుతో కొట్టింది.
కంగారు పడకండిరా, ఆవిడ కన్ను కొట్టింది మీకు కాదు నాకు.
అవునా
గురుగారు, సెకండ్ డేనే పడగొట్టేశారా?
ఫస్ట్ డేనే పడగొట్టేశాను రా.
అవునా?
చాలా గ్రేట్ గురుగారు.
రై కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తమలపాకులు పార్సిల్ తీసుకుని పైకి వచ్చేయండి.
గురుగారు,
సంభావం తీసుకుని వెళ్ళిపోదాం.
ఆశీర్వదించండి పంతులు గారు.
రేవ్, అవన్నీ జాగ్రత్తగా తీసి నా కారులో పెట్టండి.
అలాగే గురుగారు.
మధ్యలో మెక్కేయకండి, సుంఠల్లారా వెళ్ళండి.
ఆ వెనక సీట్లో పెట్టండి రా.
నీ పని నువ్వు చూసుకోవా, నేను చెప్తున్నా కదా ఇక్కడ. అబ్బా.